యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వమానవులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. యోగము అని మనం చెప్పుకుంటూ ఉంటాం. దేనికైనా యోగం ఉండాలి. అంటే మనకి ఏది సంప్రాప్తమవుతున్నా దానికి యోగం ఉంటేనే సంప్రాప్తం అవుతుంది, లేకపోతే మనకు చెందదు అది అనేది యోగం. ఒక గొప్ప స్థితి సంప్రాప్తమైతేనే దాన్ని యోగం అంటాం. అలా కాకుండా ఏదో ఒక నీచమైన స్థితి వచ్చు, లేకపోతే నీచమైన పనులు చేసుకుంటూ, పనికిరాని పనులు చేసుకుంటూ, సోమరిపోతులుగా ఉంటూ, ఇలా భూమికి భారం, దేశానికి భారం, తల్లిదండ్రులకు భారంగా ఉండేవాళ్ళు అనేక మంది ఉంటారు. ఇటువంటి వాళ్ళు అయోగ్యులు అనబడతారు. అంటే యోగశాస్త్రం ప్రకారం అయోగ్యులు అంటే ఏమి? దేనికి పనికిరాని వారు. చెట్టు పుట్ట కూడా పనికొస్తుంది మనకు. అనేక ఫలవృక్షాలు చెట్లు ఫల వృక్షాలు ఇస్తాయి. వైద్య మూలికలు ఇచ్చే చెట్లు వైద్య మూలికలు ఇస్తాయి. ఈ సృష్టిలో అన్నిటి వల్ల ప్రయోజనం ఉంటుంది. కానీ కొందరు సోమరిపోతుల వల్ల మాత్రం ప్రయోజనం ఉండదు. ఈ సోమరిపోతుల్ని పెంచి పోషించేది కూడా తల్లిదండ్రులకు భారంగా ఉంటుంది. కనుక మన దేశంలో, ప్రపంచ దేశంలో అన్ని దేశాల కంటే ఎక్కువ జనాభా ఉంది. అత్యధిక జనాభా కలిగిన మన దేశం ఎంత సమృద్ధిగా ఉండాలి. దీనికి కారణం ఏమంటే, ఈ మధ్య అనేక మంది తెలియజేస్తుంది, 40% మంది సోమరిపోతులుగా పని పాట చేయకుండా బలాదూరుగా తిరుగుతూ వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఎవరికో బానిస బ్రతుకులు అవుతూ వాళ్ళు చేసిన భిక్ష తిని బతుకుతున్నారు. నీవు సర్వస్వతంత్రుడవు, స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్య దేశం, మనం ఎక్కడైనా ఏదైనా చేసుకొని బతకొచ్చు నీతిగా నిజాయితీగా. అదేదో ఒక చిత్రంలో మగ మహారాజు అనుకుంటారు, చిరంజీవి గారు నటించేటప్పుడు అందులో అనేక చిన్న చిన్న పాత్రలు చిన్న స్థాయిలో, అంటే ఇది నీచమా ఉన్నతమా అనే ఆలోచన లేదు, కష్టం ఇక్కడ కనబడాలి. మనకు కావాల్సింది శ్రమ, ఫలితం. కష్టం అనేది అది పనికిరాని విషయమా ఉన్నత విషయమా కాదు. గొప్ప చదువులు చదువుకొని ఉన్నారు అనేక మంది. పెద్ద పెద్ద స్టార్ హోటల్లో వెళితే అక్కడ వాళ్ళు బైరర్స్గా ఉంటున్నారు, అనేక ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వారికి బ్రతుకు తెరువు దారి తెలియకుండా.
కనుక మన భారతదేశంలో గ్రామ స్థాయిలో అనేక మంది కూడా సోమరిపోతుల్లాగా తినేసి తిరుగుతూ ఉంటుంది, మనకు కరెక్ట్ కనబడుతూ ఉంటుంది. సమృద్ధి అయినటువంటి సహజ వనరులకు నిలయమైన భారతదేశం. ఇక్కడ పండే అన్ని పంటలు, ఇక్కడ దొరికే అన్ని ఖనిజ లవణాలు, ఇక్కడ దొరికేటటువంటి నదీమతలుల నీరు అన్ని సమృద్ధిగా ఉన్న ఈ దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. పూర్తిగా అభివృద్ధి చెందిన దేశంగా మారాలి. అది మీ చేతుల్లో ఉంది. యువతి యువకులు మారండి. గమ్మున కూర్చొని తిరుగుతూ నెమ్మదిగా ఉండిపోయి తల్లిదండ్రులు వేస్తున్న ఆహారం మీద ఆధారపడి జీవిస్తుంటే ఉపయోగం లేదు. మీకంటూ ఏముండదు. తర్వాత మీ పిల్లలు వాళ్ళు మిమ్మల్ని అనుసరిస్తే వాళ్ళు అదే స్థితికి వెళ్ళిపోతారు. ధర్మం తెలుసుకోవాలి. మరి ధర్మం తెలుసుకొని తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా జీవించండి. ఎటువంటి సామాజిక ఇబ్బందులు కానీ, సామాజికానికి సమాజంలో ఉన్న వారికి బాధలు కానీ కలిగించకండి. సమాజము అనేది, సంఘం యొక్క కట్టుబాట్లు అనేది మనల్ని క్రమశిక్షణలో ఉంచడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సనాతన గురువులు, జ్ఞానులు, యోగులు. ఈ సనాతన ధర్మాన్ని తెలుసుకోలేకపోతే మన జీవితం మానవులుగా వృధా. ఎందుకు? మానవులు జంతువుల కన్నా ప్రత్యేకం. జంతువులు జీవిస్తున్నాయి, మన చుట్టూ కోళ్ళు, పక్షులు ఏవో జీవిస్తున్నాయి. అవి కూడా పాపం ఆకలి కిందకు వచ్చి గింజలు ఎత్తుకొని వెతుక్కొని తింటున్నాయి. కానీ ఈ సోమరితనం అనేది చాలా ప్రమాదకరమైనది. కనుక ఇందులో విమర్శ ఏమన్నా ఉంటే దయచేసి ఏమనుకోకండి. అంటే మనం సత్యం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇంత జనాభా కలిగిన దేశం ప్రపంచ దేశాలను దాటిపోయి ఉన్నత శిఖరాలకు ఎరిగిపోయినటువంటి జ్ఞానం కలిగిన దేశం, పవిత్ర భూమి, ఈ పవిత్ర పుణ్యక్షేత్రాల భూమి, దైవానికి నిలయమైనటువంటి తల్లి, మనం ఈ తల్లికి ఎంత సేవ చెయ్యాలి ఆలోచించాలి. శ్రమపడండి. భారతీయుల్లాగా శ్రమ పడేవాళ్ళు, కష్టపడేవాళ్ళు ఎక్కడా ఉండరు అనేది ప్రపంచం ఒప్పుకున్న సత్యం. దేనికి కొరత లేదు. కానీ మానవులలో సోమరితనం అనేది ఎక్కువగా ఉంది. ఒకరిద్దరు తల్లిదండ్రులు సంపాదిస్తుంటే ఐదారు మంది ఆధారపడి తింటూ తిరుగుతూ ఉంటారు. ఏదో ఒక పని చేయండి. నమో నమో నమః, నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. ఇందులో సత్యం ఉంటే స్వీకరించండి, అసత్యం ఉంటే మన్నించండి. శ్రీకృష్ణం వందే జగద్గురు.